అందరికీ నమస్తే. నా పేరు రామాచారి. Grandhalayam కార్యక్రమానికి స్వాగతం. మనందరి గురువు గారైన పితామహ patriji గారికి హృదయపూర్వకంగా ప్రణామాలు తెలియజేసుకుంటూ, ఫ్రెండ్స్, మరి మనం ఎంతో అద్భుతంగా మీ జీవితం మీ చేతుల్లో అనే గ్రంథం నుంచి ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉన్నాము.
శరీరానికి మనసుకు మధ్య ఉన్న లోతైన సంబంధాన్ని తెలియజేసే మహత్తర గ్రంథం మీ జీవితం మీ చేతుల్లో. లూయిస్ ఎల్హే రచించిన you can heal your life అనే గ్రంథానికి తెలుగు అనువాదంగా వెలుగుచూసిన ఈ గ్రంథం మానవ జీవన వికాసానికి దోహదం చేసే గొప్ప గ్రంథం. మానవ జీవన గమనంలోనూ అతని అభివృద్ధిలోనూ మనస్సు ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఆ మనసును అదుపులో ఉంచుకుంటే ఎలాంటి అద్భుతాలు సాధించవచ్చో రచయిత ఈ గ్రంథంలో సమగ్రంగా వివరించిన తీరు వర్ణనాతీతం. ఈ క్రమంలో రచయితే స్వయంగా మన జీవితాలను చక్కదిద్దడానికి దిశానిర్దేశం చేసిన తీరు ప్రశంసనీయం. ఈ నేపథ్యంలో మనలో కలిగే ప్రతికూల ఆలోచనలు, నమ్మకాలు, అనారోగ్యాలు, భావోద్వేగాలు మన సమస్యలకు ఎలా కారణమవుతాయో ఈ గ్రంథంలో రచయిత చక్కగా వివరించారు. అందువల్ల సరైన ఆలోచనా విధానం ఎలాంటి కార్యాలనైనా సాధించగలదని, మనల్ని ఓ అద్వితీయమైన వ్యక్తిగా మార్చే శక్తి మన ఆలోచనలకు ఉందని, మన ఆలోచనలు సరిచేసుకుంటే సంపూర్ణమైన ఆరోగ్యంతో పాటు సమస్యలను తట్టుకునే దారుఢ్యం పెరుగుతుందని ఈ గ్రంథంలో రచయిత వివరించిన తీరు శ్లాఘనీయం. లూయిస్ ఎల్హే కలం నుంచి జాలువారిన ఈ అపురూప గ్రంథ పరిచయమే నేటి Grandhalayam.
ఇది ఒక మనిషి, మానవుడి యొక్క జీవితాన్ని సార్థకం చేసుకోవడానికి, తన జీవితంలో ఎక్కడెక్కడ లోటుపాట్లు ఉన్నాయో సరిచేసుకొని అధిగమించడానికి, తన జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలన్నింటినీ క్షుణ్ణంగా ఎందువల్ల ఏర్పడ్డాయి, అవి ఏర్పడడానికి గల కారణాలు తెలుసుకొని దాన్ని అధిగమించడానికి సంబంధించినటువంటి పరిపూర్ణమైన జ్ఞానం ఈ యొక్క గ్రంథం ద్వారా మనకి అవగాహన చేసుకోవచ్చు. మరి ఇది ఎవరైతే చూస్తున్నారో మీరు, ఇది ఒక చూడటమనే కాకుండా ఇది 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 చూసే ముందు ఒక నోట్బుక్, ఒక పెన్ను లాంటిది మీ దగ్గర పెట్టుకున్నారనుకోండి, కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఈ బుక్లో చెప్పడం జరుగుతుంది. ప్రతిరోజు మనం ఏ విధంగా ఉండాలి, మన ఆలోచన విధానాన్ని ఏ విధంగా ఉంచుకోవాలి అనే కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఇందులో ఇవ్వటం జరుగుతుంది. అది ఆచరించడం ద్వారా, మనం దాన్ని నోట్ చేసుకుని ఆచరించడం ద్వారా మన జీవితాన్ని ఇంకా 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 మెరుగుపరుచుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆచరణే జ్ఞానం ఫ్రెండ్స్. ఇప్పుడు తెలుసుకున్నది జ్ఞానం కాదు. ఎన్నో విషయాలు మనందరికీ తెలుసు, కానీ మనం అది ఆచరించినప్పుడు అది మనకి జ్ఞానం కాదు, తెలుసు అంతే ఆ విషయాలు. కాబట్టి ఆచరణలో ఎప్పుడైతే ఉంటామో ఆ యొక్క జ్ఞానాన్ని మనం పరిపూర్ణంగా అవగాహన చేసుకొని ఆ జ్ఞానంతో మనం జీవించడం జరుగుతుంది. మరి ఇప్పటివరకు మనం ఎన్నో విషయాల్ని ప్రస్తావించుకున్నాం. ఈ ఈ యొక్క సమస్య అనుకునేటటువంటి దాని నుంచి స్టార్ట్ చేసి, ఇది సమస్య అనుకునే దాని నుంచి స్టార్ట్ చేసి ఎన్నో మలుపులు తిరిగి అసలు సమస్య ఏంటి అనేది కూడా మనం తెలుసుకోవడం జరిగింది ఇప్పటివరకు. ఇక్కడ మనం బాగాలేము అనే భావన ఉంటుంది ప్రతి ఒక్కరిలో, నేను బాగాలేను అనే భావన. మరి మనం బాగాలేము అనే భావన, మరి మనపై మనకి ప్రేమ లేకపోవటం, ఈ రెండే ముఖ్యమైనటువంటి విషయాలు. నేను బాగాలేను అనే భావన, నా పట్ల నాకు ప్రేమ లేవటం, ఈ రెండే మరి మనలో ఉండేటటువంటి అసలు సమస్య ఫ్రెండ్స్. ఈ రెండు మీలో ఉన్నాయి అంటే కనుక మీరు సమస్యలో ఉన్నట్లే లెక్క. ఈ రెండు మీలో లేవంటే కనుక మీకు ఏ సమస్య లేకుండా మీ జీవితాన్ని కొద్దిగా ఆనందంగా జీవిస్తున్నట్లు లెక్క. ఇక్కడ జీవితంలో ఏదైనా సమస్య ఉంది అంటే ఫ్రెండ్స్, అది ఖచ్చితంగా ఈ రెండు భావాల్లో నుంచే, ఈ రెండు భావనల్లో నుంచే రావటం జరుగుతుంది. మీ జీవితంలో ఏదైనా ఎటువంటి సమస్య అయినా కావచ్చు, ఎటువంటి చిన్న సమస్య కానించి పెద్ద సమస్య వరకు ఎటువంటి సమస్య అయినా సరే ఆ సమస్యకి ముఖ్య కారణం ఏంటంటే మీలో ఉన్నటువంటి ఈ రెండు భావనలు. ఏంటి ఆ భావన? నేను బాగాలేను అనే భావన, ఇంకొకటి మీ పట్ల మీకు ప్రేమ లేకపోవడం అనేటటువంటి భావన. ఈ రెండు భావనల్లో నుంచే ఎటువంటి సమస్య అయినా రావటం జరుగుతుంది. మరి ఇప్పుడు ఆ ఆలోచన విధానాలు మనకి ఎక్కడి నుంచి వచ్చాయో దాని గురించి మనం తెలుసుకుందాం ఈరోజు. ఈ రెండు భావాలు, ఈ రెండు భావనలు మరి ఆ ఆలోచనలు ఎక్కడి నుంచి వచ్చాయి మనకి అనే దాని గురించి తెలుసుకుందాం. మనం మనల్ని మనం గమనిస్తే గనక ఫ్రెండ్స్, మనల్ని మనం చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు గమనిస్తే గనక మరి తమ గురించి, తమ జీవితం గురించి మరి పరిపూర్ణంగా తెలిసినటువంటి చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి, మరి చిన్నప్పుడు ఎంతో పరిపూర్ణంగా ఉన్నాం. మన గురించి పరిపూర్ణంగా ఉన్నాం, మన జీవితం గురించి పరిపూర్ణంగా ఉన్నాం, ఎక్కడా లోటు లేదు మన చిన్న వయసులో. ఆ పరిపూర్ణంగా ఉన్నటువంటి ఆ జీవితం నుంచి మరి నిరంతరం సమస్యలతో సతమవుతూ, మరి నేను అనర్హుని, నేను దేనికి పనికిరాను అనే విధంగా, నన్ను నేను ప్రేమించుకోలేని విధంగా, ఈ విధంగా భావించే విధంగా మనం ఎలా ఎదిగాము అనేది మరి ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. ఆ వయసులో పరిపూర్ణంగా ఉన్న మనం పెరిగి పెద్ద అయ్యేసరికల్లా ఇలా ఎలా మారిపోయాం, ఇలా ఎలా తయారయ్యాం, నేను దానికి అర్హత లేను, అది నాకు అర్హత, అది పొందడానికి నాకు అర్హత లేదు అనే విధంగా మనల్ని మనం భావించుకునేలా ఎలా ఎదిగాం మనం. నా పట్ల నేను ప్రేమ లేకుండా ఉండే విధంగా నన్ను నేను ఎలా ఎదిగాను అనేది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఫ్రెండ్స్. ఇది అందరిలో ఉంటుంది, ప్రతి ఒక్కరిలోనూ. నేను అర అనర్హుణ్ణి అనే భావన, మరి వాళ్ళను వాళ్ళు ప్రేమించబడరు అనేటటువంటి భావన, నన్ను ఎవరు ప్రేమించరు, నేను ప్రేమించబడను అనే భావన ప్రతి ఒక్కరిలో ఉంటుంది. కాబట్టి ఒక్కొక్కరిలో ఒక్కొక్క స్థాయిలో ఉంటుంది. కొంతమందిలో చాలా ఎక్కువగా ఉంటుంది, కొంతమందిలో తక్కువగా ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరిలో ఇది అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఎవరైతే తమను తాము ఇప్పటికే ప్రేమించుకుంటున్నారో ఫ్రెండ్స్, వాళ్ళు ఇంకా వాళ్ళని ఎక్కువగా ప్రేమించుకోవడానికి అవకాశం ఉంది. ఇంకా ఎక్కువగా వాళ్ళు ప్రేమించుకోవచ్చు. ఇక్కడ మనం గమనిస్తే కనుక ఒక చిన్న రోజా పువ్వుని, ఒక మొగ్గని ఊహించండి. ఒక చిన్న రోజా పువ్వు మొగ్గు ఉందనుకోండి. ఆ మొగ్గని మనం గమనిస్తే కనుక కళ్ళు మూసుకొని ఆ మొగ్గ చిన్న మొగ్గగా ఉన్నప్పుడు, మరి అది ఒక పువ్వుగా వికసించేటప్పుడు, మరి చివరకు ఆ ఆ రేకులన్నీ కూడా రాలిపోయి నేల మీద పడుతున్నప్పుడు కూడా అక్కడ ప్రతి స్టేజ్లోనూ అది దాని యొక్క ప్రతి స్థితిలోనూ అది ఎప్పుడూ కూడా పరిపూర్ణంగానే మరి నిరంతరం మార్పు చెందే దానిలాగానే ఉంది. ఆ చిన్న మొగ్గ నుంచి పుష్పంలాగా వికసించేటప్పుడు తను పరిపూర్ణంగా ఉంది, మార్పు చెందుతూ ఉంది. ఆ పుష్పంగా వికసించిన తర్వాత ఆ రేఖలన్నీ రాలి కింద పడిపోయేటప్పుడు కూడా అప్పుడు కూడా దాని క్వాలిటీలో ఎక్కడ తగ్గలేదు, అప్పుడు పరిపూర్ణంగానే ఉంది. రాలి పడిపోతున్నా కూడా అది మరి నిండుతనంగానే ఉంది. అది తను మార్పు చెందే విధంగానే, మరి కింద రాలి పడిపోయేటప్పుడు కూడా తను మార్పు చెందే విధంగానే ఉన్నది ఫ్రెండ్. అలాగే మనమే మనం కూడాను ఎప్పుడూ పరిపూర్ణలమే, అది గుర్తుంచుకోవాలి. మనం అంతా కూడా పరిపూర్ణమైనటువంటి వాళ్ళమే, మరి ఎప్పుడూ సౌందర్యంతో నిండి ఉన్న వాళ్ళమే, నిరంతరం మార్పు చెందేటటువంటి వాళ్ళమే. ఆ ఆ చిన్న మొగ్గ నుంచి మనం చక్కగా ఇవన్నీ మనం తెలుసుకోవచ్చు, అవగాహన చేసుకోవచ్చు, నేర్చుకోవచ్చు. మనకుండేటటువంటి అవగాహన, జ్ఞానము, చైతన్య స్థాయిని బట్టి మనం చక్కగానే జీవిస్తున్నాం. ఉన్న ఉన్న జీవితంలో మనకెంతైతే జ్ఞానం ఉందో, మనకెంతైతే అవగాహన ఉందో, మన చైతన్యం ఎంతవరకు అయితే విస్తరించి ఉందో దాన్ని బట్టి మనం చక్కగానే జీవిస్తున్నాం. కానీ ఇంకా ఎక్కువ అవగాహన ఉందనుకోండి మనకి, ఇంకా ఎక్కువ జ్ఞానం ఉందనుకోండి, ఇంకా ఎక్కువ చైతన్య స్థాయిలు ఉన్నాయనుకోండి, మన విషయాల్ని ఇంకా వేరేగా చేస్తాం, మనం వెరైటీగా చేస్తాం, ఇంకా స్పెషల్గా చేస్తాం, ఇంకా క్వాలిటీగా చేస్తాం. అంతే తేడా ఫ్రెండ్స్. ఇక్కడ ఏం చేయాలి మనం? మన యొక్క జ్ఞానాన్ని పెంచుకోవాలా, మన చైతన్య స్థాయిని పెంచుకోవాలా, మన యొక్క అవగాహనను పెంచుకునే ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే వీటిని పెంచుకుంటామో మన జీవితంలో ఇంకా క్వాలిటీగా జీవించడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మన మనసు అనేటటువంటి ఇల్లు, మన మనసు మనం ఎలాగైతే ఒక ఇంట్లో ఉంటున్నామో అలాగే మన మనసు అనేటటువంటి ఇంటిని శుభ్రపరచుకునేటటువంటి విధానం గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. ఇప్పుడు మన గతాన్ని కాస్త పరిశీలించి, ఇంకాస్త మన గతం, ఇప్పటివరకు ఉన్న జీవితం, నా జీవితం ఏదైతే ఉందో అదంతా గతం. ఆ గతాన్ని ఇంకాస్త లోతుగా పరిశీలించి మనలో కొనసాగుతున్నటువంటి కొన్ని ఆలోచన విధానాల్ని, మరి కొన్ని నమ్మకాలని సమీక్షించుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. కొంతమంది వాళ్ళ మనసుల్ని శుభ్రపరచుకోవడానికి చాలా బాధాకరంగా భావిస్తారు. ఆ మనసుని శుద్ధి చేసుకోవడానికి అదొక బాధగా ఫీల్ అవుతూ ఉంటారు, అదొక అవమానకరంగా ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమంది కోపం వస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ అంత బాధపడాల్సిన అవసరం లేదు. ఆ మనసును శుభ్రం చేసుకోవడానికి బాధపడాల్సిన అవసరం లేదు. ముందు మన మనసులో ఏముందో చూసుకోవాలి, అప్పుడే కదా మరి అనవసరమైన వాటిని తొలగించే ప్రయత్నం చేస్తాం మనం. మన మనసులో ఏముందో చూసుకోవాలి ఫస్ట్. మనకు ఆ క్లారిటీ రావాలి, ఏముంది నా మనసులో అనేది. మనకి ఎప్పుడైతే ఆ క్లారిటీ వస్తుందో, మన మనసులో ఏముందో మనం చూసుకుంటామో, అప్పుడు దాన్ని మనం తొలగించుకోవడానికి ప్రయత్నం చేస్తాం ఫ్రెండ్స్. ఉదాహరణకి మీరు ఒక గదిని శుభ్రం చేయాలనుకో అనుకున్నారనుకోండి, మీ ఇంట్లో ఉన్న ఎన్నో గదులు ఉంటాయి. ఆ గదిలో ఒక గదిని శుభ్రం చేయాలనుకున్నారనుకోండి, ఫస్ట్ ఏం చేస్తారు మీరు? ఆ గదిలోకి వెళ్ళి అన్నీ చూస్తారు. మీరు ఆ గది ఆ గదిని మొత్తం చూసి అక్కడ ఉన్నటువంటి వస్తువులన్నింటినీ జాగ్రత్తగా పరిశీలించి ఏం చేస్తారు? మొట్టమొదటిగా అక్కడ కొన్ని వస్తువులు ఎంతో ఇష్టమైనవి ఉంటాయి. అక్కడ మీ మీకు ఇష్టమైన వస్తువులు ఉంటాయి అక్కడ. వాటిని ప్రేమతో చూసి వాటికి పట్టి ఉన్నటువంటి దుమ్ముని ధూళిని మొత్తం శుభ్రంగా తుడిచి వాటిని అక్కడ అమర్చడం జరుగుతుంది. వాటిలో ఉన్నటువంటి ఆ ఒక కొత్త అందాన్ని మరి మీరు అనుభూతి చెందడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకా కొన్ని వస్తువులు వాటికి కొన్ని రిపేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. ఆ రిపేర్ చేసి వాటిని సరిచేసి మరి అక్కడ పెట్టడం జరుగుతుంది. ఇంకా కొన్ని వస్తువులు మీకు అసలు పనికిరాని వస్తువులు ఉంటాయి ఆ రూమ్లో, ఆ గదిలో. అప్పుడు ఏం చేస్తారు మీరు? వాటిని తీసి పడే పడేయడం జరుగుతుంది కదా. మరి పాత పుస్తకాలు కావచ్చు, పాత న్యూస్ పేపర్లు కావచ్చు, చెత్త కాగితాలు కావచ్చు, ఇలాంటి వాటన్నిటిని మనం చెత్తబుట్టలో పడేస్తాం. ఒక రూమ్ని శుభ్రం చేయాలంటే కనుక. గదిని శుభ్రపరుచుకునేటప్పుడు మరి మన మన కోపం వస్తుందా? కోపం అవసరమా మనకి గదిని శుభ్రపరుచుకునేటప్పుడు? అవసరం లేదు కదా. కోపం అనేది అవసరం లేదు కదా. మరి అదేవిధంగా మన మనసులో ఉన్నటువంటి గదుల్ని శుభ్రపరిచేటప్పుడు కూడా అంతే. గదిని ఎలా అయితే శుభ్రపరుస్తున్నామో అలాగే మన మనసులో ఉన్నటువంటి గదుల్ని శుభ్రపరచడం ఫ్రెండ్స్. అలాగే మీలోని కొన్ని నమ్మకాలని బయటికి విసిరి పారేయడానికి కోపం అవసరమే లేదు. ఎన్నో నమ్మకాలు ఉండుంటాయి, అది మార్చుకొని ఎవరైనా చెప్పారనుకోండి కోపం వస్తుంది మనకి సహజంగా. అరే నువ్వు అది సరిగా లేదురా, నీ నీ ఆలోచన అది, నీ నీ మనసులో ఉన్న భావాలు సరిగా లేవు అని ఎవరన్నా మనకి చెప్పారనుకోండి కోపం వస్తుంది మనకి. అవమానించారని అవమానకరంగా ఫీల్ అవుతూ ఉంటాం, లేదా మనల్ని మనం చిన్నబుచ్చుకుంటూ ఉంటాం. ఆ మనసులో ఉన్నటువంటి ఆ సరికాని వాటిని మనం తీసేయడానికి ఎందుకు కోపం? కోపం అవసరం లేదు కదా. ఆ గదిని ఎలాగైతే శుభ్రం పరుస్తున్నామో అలాగే మన మనసులో ఉన్నటువంటి అవసరం లేని విషయాల్ని తీసి పడేస్తున్నాం మనం. కాబట్టి దానికి మనం కోపగించుకోవాల్సిన అవసరం లేదు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
మన మనసులో ఉన్నటువంటి గదుల్ని శుభ్రపరిచేటప్పుడు కూడా మరి ఆ కోపాన్ని ప్రదర్శించాల్సిన అవసరం లేదు. అలాగే మీలోని కొన్ని నమ్మకాల్ని బయటికి విసిరేయడానికి కోపం రావాల్సిన అవసరం లేనే లేదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోవాలి ఇది. ఇక్కడ మనం అన్నం తిని తిన్న తర్వాత అక్కడంతా ఎంగిలి మెగు మెతుకులు పడతాయి.
అన్నం తినేసాక ఆ మెతుకుల్ని తీసి పడేయటానికి కష్టపడాల్సిన అవసరం లేదు కదా. చాలా ఈజీగా ఆ మెతుకులన్నీ తీసి పడే బయట పడేస్తాం. ఎంత ఈజీగా మనం ఆ మెతుకుల్ని తీసి పడేస్తామో అంత సులభంగా మనలో ఉన్నటువంటి ఆ పాత నమ్మకాలని వదిలేయాలి. అంత ఈజీగా వదిలేయాలి. కొంతమంది అంటూ ఉంటారు, పుట్టుకతో వచ్చింది పుడకతో కానీ పోదు అని చెప్పేసి. ఆ నమ్మకాలు అలా గట్టిగా పట్టుకొని ఉంటారు. ఆ జీవితం అంతా ఆ నమ్మకాన్ని వదులుకోలేక, మరి ఆ జీవితాన్ని మార్చుకోలేక, ఆ జీవితంలో ఎన్నో సమస్యల్ని, ఎన్నో బాధల్ని, ఎన్నో దుఃఖాలను అనుభవిస్తూ ఉంటారు. కాబట్టి అంత అవసరం లేదు. జీవితం జీవించడం చాలా సులభం. దాన్ని మార్చుకోవటం అనేది ఎంగిలి మెతుకులు, కింద పడినటువంటి ఎంగిలి మెతుకులు తీసి బయటపడేసినంత ఈజీ మన మనసులోని ఆ పాత భావాల్ని మార్చుకోవటం ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు వంట చేయడానికి మనం నిన్న తరిగి పారేసినటువంటి కూరగాయల కోసం చెత్తబుట్టని దోలాడం కదా. ఈరోజు వంట చేయాలనుకుంటే మనం ఏదో నిన్న తరిగి పారేసినటువంటి చెత్తబుట్టలోకి వెళ్ళి ఆ చెత్తబుట్టలో దోలాడతామా వంట చేయటానికి ఫ్రెండ్స్? అలాగే రేపటి జీవిత అనుభవాలను సృష్టించుకోవటానికి, రేపు అనేది ఇంకా రాలేదు, భవిష్యత్తులో ఉంది. ఆ రేపటి జీవిత అనుభవాలను సృష్టించుకోవటానికి మన మనసులోని పనికిరాని పాత చెత్తను తవ్వాల్సిన అవసరం లేదు. గతంలో ఆ మాట అన్నారు, గతంలో ఈ మాట అన్నారు, గతంలో అట్లా అవమానించారు, ఆ గతంలో నాకు సరైన ఇదే లేదు, పోషణే లేదు, సరిగా నన్ను ఎవరు పట్టించుకోలేదు, ఆ గతంలో చెత్తను తవ్వాల్సిన అవసరం లేనే లేదు రేపటి భవిష్యత్తును మంచిగా సృష్టించుకోవటానికి ఫ్రెండ్స్. మీలోని కొన్ని ఆలోచనలు, నమ్మకాలు మీకేమాత్రం పనికి రాకపోతే గనక వాటిని మీలో నుంచి వెళ్ళిపోనివ్వండి. దయచేసి పట్టుకోకండి. అది మీకు అవసరం లేదు, మీకు పనికిరాదు అనుకున్నప్పుడు ఆ ఆలోచన మీ నుంచి పంపించేయండి. ఒకసారి నమ్మితే ఇంకెప్పటికీ అదే నమ్మకాలతో ఊగిసలాడాలని ఎక్కడ రాసి ఎక్కడా రాసి పెట్టలేదు. గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఒక నమ్మకం ఏర్పడిందంటే ఆ జీవితం అంతా ఆ నమ్మకాన్ని పట్టుకొని ఉండాలనేది ఎక్కడా రాసి పెట్టలేదు. నా చిన్న వయసులో ఉన్నప్పుడు మా నాయనమ్మ గారు చాలా మడి ఆచారాలతో ఉండేవాళ్ళు. ఆ స్నానం చేసేసి ఆ మడి బట్టలతోనే ఉండేవాళ్ళు. మమ్మల్ని దగ్గరకు కూడా రానిచ్చేవాళ్ళు కాదు. మేము అలాగే ఉండాలేమనుకొని కొన్ని రోజులు అలాగే పాటించాం. ఆ తర్వాత అవసరం లేదనిపించింది. మా చిన్నప్పుడు ఆ పిల్లి ఎదురొస్తే నష్టం జరుగుతుందిరా, పిల్లి ఎదురొస్తే మంచిది కాదని చెప్పేవాళ్ళు. ఆ నమ్మకం ఉండేది. కానీ ఇవాళ రోజున ఇంటి దగ్గర పిల్లులు చక్కగా తిరుగుతూ ఉన్నాయి. ప్రతిరోజు బయటకు వచ్చేటప్పుడు ఒక మంచి నల్ల పిల్లి ఎదురొస్తూ ఉంటుంది. దానికి thanks చెప్పి నేను బయటకు వస్తూ ఉంటా. ఆ ఆ నమ్మకాలు ఏవైతే ఉన్నాయో, ఒకసారి నమ్మినటువంటి ఆ నమ్మకాలు ఇంకెప్పటికీ అదే నమ్మకాలతో ఊగులాడాలని ఎక్కడ రాసి పెట్టలేదు. ఆ నమ్మకాల్ని మనం మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. ఎందుకంటే నమ్మకం మారితే జీవితం మారిపోతుంది.
మనం ఇప్పుడు కొన్ని పరిమితమైనటువంటి నమ్మకాలు మరి అవి ఏర్పడడానికి గల కారణాలు తెలుసుకుందాము. మన జీవితంలో ఆ నమ్మకాలు పరిమి మనల్ని పరిమితంగా ఉంచేటటువంటి ఆ పరిమితమైన నమ్మకాలు అవి ఏర్పడటానికి గల కారణాలు వాటి గురించి తెలుసుకుందాము. మరి ఒకదాన్ని తీసుకుందాం. ఒక పరిమితమైన నమ్మకం ఏంటంటే నేను బాగాలేను, నా నేను బాగాలేను అన్న అసంతృప్తి ఒక పరిమితమైనటువంటి నమ్మకం ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి వస్తుందంటే ఇది, మరి మిమ్మల్ని గనక నువ్వు మూర్ఖుడివి, నువ్వు దేనికి పనికిరావు అని పదే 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 మీ తల్లిదండ్రులు అంటూ ఉన్నారనుకోండి, మీలో ఈ భావన తలెత్తుతుంది. మీరు మీ పిల్లల్ని ఇలా అన్నా కూడా ఆ పిల్లల్లో ఈ భావన తలెత్తుతుంది ఫ్రెండ్స్. చాలామంది పెద్దవాళ్ళు అంటూ ఉంటారు, నువ్వు దేనికి పనికిరావురా, నీకేమి చేత కాదు, నువ్వు ఒక మూర్ఖుడివి, నువ్వు ఒకటి చెప్తే ఇంకోటి చేస్తావు, నువ్వేది సరిగా చేయవు అని ఎప్పుడైతే మనం ఆ పిల్లల్ని ఆ మాటలు అంటూ ఉన్నామో వాళ్ళలో ఏమి భావన తలెత్తుతుందంటే నేను బాగాలేను అనే భావన తలెత్తుతుంది. ఇంకొక అబ్బాయి తను విజయం సాధించాలనేది తన కోరిక. ఆ విజయం సాధించడాన్ని వాళ్ళ నాన్నగారు చూసి మరి ఆ తండ్రి గర్వపడాలి, మా నాన్నగారు నేను సాధించినటువంటి గొప్ప గొప్ప విజయాలన్నీ చూసి మా నాన్న గర్వపడాలి అనేది ఆ అబ్బాయి కోరిక. కానీ అతడు కంటిన్యూస్గా ఫెయిల్ అవుతూ ఉండేవాడు, జీవితంలో పరాజయాలు పొందుతూ ఉండేవాడు. దాని ద్వారా ఏమైంది, ఆయనకి ఒక అపరాధ భావం ఏర్పడింది, ఒక గిల్టీ ఫీలింగ్ ఏర్పడింది. దాంతో ఏమయ్యేదంటే ఒక కోపం, ఆయనలో ఒక కోపం ఎప్పుడు ఊగిసే కోపంతో ఊగిపోయేవాడు ఆయన ఎప్పుడు కూడాను. ఇంకా దాని ద్వారా ఏమైందంటే అతను సక్సెస్ని సాధించడమే ఒక గొప్ప కష్టమైపోయింది. విజయం దొరకడం అనేదే ఒక చిక్కుముడిగా మారిపోయింది ఆయన జీవితంలో. వాళ్ళ నాన్న అతనికి ఒక ఫైనాన్స్కి సంబంధించినటువంటి బిజినెస్ని అప్పచెప్పాడు. మరి ఆయన వరుసగా అతడు ఓడిపోతున్నాడు, ఫెయిల్ అవుతూ ఉన్నాడు. మరి అతని ఓటమి అలాగే కొనసాగి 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 వాళ్ళ నాన్న ఏం చే వాళ్ళ నాన్న మరి ఆ నష్టాల్ని పూడ్చుకునేందుకు చాలా చాలా డబ్బులు ఖర్చు పెట్టాల్సి వచ్చింది. వాళ్ళ నాన్న కూడా చాలా నష్టపోయాడు అక్కడ. మరి ఇక్కడ పరిమితమైన నమ్మకం ఏంటి, తనపై తనకు ప్రేమ లేకపోవటమే. తనపై తనకు ప్రేమ లేకపోవటం అనేది అక్కడున్న పరిమితమైన నమ్మకం. దాని ద్వారా ఏం చేస్తున్నాడు, అది ఎక్కడి నుంచి వచ్చింది, మా నాన్నని నేను మెప్పించడానికి నేను చేసే ప్రయత్నాల ద్వారా ఆయన పట్ల ఆయనకి నమ్మకం లేకుండా పోయింది. ఎందుకంటే వాళ్ళ నాన్న మెప్పించాలని ఇతను ఏ చేస్తూ ఉన్నాడు, చేసే జీవితంలో అన్నీ ఫెయిల్ అవుతూ ఉన్నాడు. ఆ ఫెయిల్ అవటం ద్వారా తనలో ఒక అపరాధ భావం ఏర్పడి మరి ఆయనలో ఏమొచ్చింది, ఆయన పట్ల ఆయన ప్రేమగా లేకపోవడం అనేది ఒక పరిమితమైన నమ్మకం ఆయనలో ఏర్పడటం జరిగింది. ఇంకొక ఉదాహరణ మనం తీసుకుంటే కనుక, ఒక అమ్మాయికి ఎప్పుడు కూడా వాళ్ళ నాన్నతో ఎప్పుడు విభేదాలు వస్తుండేవి. ఆ తన్ ఆ తండ్రి కూతురు ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, వాళ్ళిద్దరు ఒకరితో ఒకరు వాదులాడుకుంటూ ఉండేవాళ్ళు. ఆమె తనను తాను ఒప్పుకుందామనుకునేసరికి, సరే మా నాన్నతో ఎందుకు గొడవ, నేనే ఒక అడుగు వెనక్కేద్దాము అని చెప్పేసి, సరే నేను నేను తప్పే చేస్తున్నాను, నేను సరిగా లేను అని ఒప్పుకుందా ఒప్పుకుందాం అనుకుంది ఆ అమ్మాయి పాపం. ఒప్పుకుందామని అనుకునేసరికి ఆవిడకి ఏం మిగిలిందంటే చివరికి విమర్శలు మిగిలినాయి. అంతే చేస్తాం కదా, ఎవరిని ఒప్పుకున్నారనుకోండి, నేను చెప్పానా నువ్వు ఎప్పుడు ఇట్లాగే చేస్తావని నేను అన్నాను కదా, వాళ్ళు ఒప్పుకున్నందుకు విమర్శలు మళ్ళీ ఉల్టా వస్తూ ఉంటాయి. మన జీవితంలో కూడా మనం అంతా అయ్యే పొందే మనం. చివరకు ఆ అమ్మాయి ఏం చేసిందంటే వాళ్ళ నాన్నగా వాళ్ళ నాన్నలాగా ఉండాలని చెప్పేసి తయారైంది. నిర్ణయించుకొని వాళ్ళ నాన్నలాగే, నేను మా నాన్నలాగానే ఉండాలి, మా నాన్నలాగానే ఆలోచించాలి, మా నాన్నలాగానే ఆ రకంగా ప్రవర్తించాలి, ఆ స్వధర్మాన్ని వదిలిపెట్టి పరధర్మంలోకి వెళ్ళిపోయింది ఆ అమ్మాయి ఫ్రెండ్. అప్పుడేమైంది, ఆ పరధర్మంలోకి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ నాన్నలాగా ఉండాలని చెప్పేసి తను తను మార్చుకున్నప్పుడు ఏమైందంటే ఆవిడ బాడీ పెయిన్స్ వచ్చాయి, శరీరం అంతా నొప్పులు వచ్చాయి. వాళ్ళ నాన్నకు కూడా ఇలాంటి నొప్పులే వచ్చాయి. గతంలో చెప్తూ ఉండేవాడు వాళ్ళ నాన్న ఆ అమ్మాయికి బాడీ పెయిన్స్ వస్తున్నాయని చెప్పేసి. ఇప్పుడు ఏమైంది, ఈ అమ్మాయి వాళ్ళ నాన్న ఎనర్జీలోకి వెళ్ళిపోయింది. వాళ్ళ నాన్నలాగా ఉండాలని ఎప్పుడైతే తనను మార్చుకోవాలనుకుందో అప్పుడు ఆ అమ్మాయి బాడీ కూడా పెయిన్స్ వస్తూ ఉండేవి. ఇక్కడ మరి తనలో ఉన్నటువంటి కోపం ఏదైతే ఉందో ఆ తన కోపమే ఇలాంటి నొప్పుల్ని తన శరీరంలో సృష్టిస్తుంది అనేటటువంటి విషయాన్ని ఆమె గ్రహించలేకపోయింది. ఆ కోపం, వాదులాడాలనే కోపం ఏదైతే ఉందో, లేకపోతే అణిచిపెట్టుకున్నటువంటి కోపం ఏదైతే ఉందో, ఆ కోపం ఏం చేసిందంటే తన బాడీలో ఒక పెయిన్ని తీసుకురావడం జరిగింది. ఆ బాడీ పెయిన్స్ రావడం జరిగింది ఫ్రెండ్. వాళ్ళ నాన్నకు కూడాను తనలో ఉన్నటువంటి కోపం, వాళ్ళ నాన్న పెద్ద కోపిష్టి, మరి ఆయనలో ఉన్న కోపం తన శరీరంలో ఆ నొప్పులు రావడానికి కారణమైంది ఫ్రెండ్. ఇంకొకటి పరిమితమైన నమ్మకం, జీవితం చాలా భయానకమైనది. చాలామందిలో ఉంటుంది జీవితం అంటే చాలా భయం, భయంతో కూడుకున్నది, చాలా భయానకమైనది. వాళ్ళ మాటల్లో చెప్తూ ఉంటారు, జీవితం అంటే అంత ఆషామాషి కాదు, ఎన్నో చెప్తూ ఉంటారు ఫ్రెండ్. వాళ్ళ మాటల్లో ఇది ప్రతిధ్వనిస్తూ ఉంటుంది, జీవితం అంటే చాలా భయానకమైనదని. ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే భయకంపితులైనటువంటి తల్లి తండ్రుల దగ్గర నుంచి ఈ యొక్క భావన మనలోకి రావడం జరుగుతుంది, ఈ జీవితం అనేది చాలా భయానకమైనది అని చెప్పేసి. మరి ఒక ఒక ఆమె ఎప్పుడు కూడాను చాలా సీరియస్గా ఉండేది, పద్ధతిగా ఉండేది, చాలా క్రమశిక్షణగా ఉండేది. ఆ మనసారా నవ్వటానికి కూడాను వెనకాడేది, మనసారా నవ్వటానికి కూడా శంకించేది ఆవిడ. ఎందుకంటే అలా నవ్వితే ఏదైనా చెడు జరుగుతుంది, తర్వాత తను ఏడుస్తాననే భావన ఆవిడలో ఉంది. ఆ భయం ఉండేది ఆవిడలో, తర్వాత ఏడుస్తాను, ఇప్పుడు నవ్వితే కనుక నేను తర్వాత ఏడుస్తాననే భయం ఉండేది. అక్కడ ఏం జరిగిందంటే ఆ ఆ పాప, ఆ అమ్మాయి తన తండ్రి పెంపకంలో, ఏ నువ్వు నవ్వొద్దు, అలా నవ్వితే కనుక అంతకంతకు ఏడవాల్సినటువంటి పరిస్థితి నీకు వస్తుంది నీ జీవితంలో, నవ్వు నాలుగు విధాల చేటు. మరి ఆవిడ చిన్నప్పటి నుంచి ఈ రకంగా భయపెట్టి పెంచారు ఆవిడని, హెచ్చరించబడింది ఆవిడ. ఏమైంది, ఆవిడ నవ్వితే నాకేదో నష్టం జరుగుతుందనే ఆలోచనతోటి, ఆ భావంతో నవ్వటానికే భయపడేది, వెనకాడేది ఫ్రెండ్. అందుకే ఆమె అలా సీరియస్గా తయారైపోయింది, ఒక క్రమశిక్షణగా, ఒక మిలిటరీ ఒక పర్సన్ లాగా చాలా సీరియస్గా ఆవిడ ఆవిడ జీవితంలో జీవించడం జరిగింది. ఇంకొక పరిమితమైన నమ్మకం ఏంటంటే నేను బాగాలేను అనే నమ్మకం. ఇక్కడ ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే తల్లిదండ్రులు పూర్తిగా పట్టించుకోకుండా వదిలిపెట్టడం ద్వారా నేను బాగాలేను అనే నమ్మకం మనలో. ఒక అతనికి మాట్లాడటమే చాలా కష్టంగా ఉండేది, మాట్లాడేవాడు కాదు, మౌనం, సైలెంట్. ఆ గదిలోకి వెళ్ళాడంటే ఎవరిని పట్టించుకోడు, బయటకు వచ్చినా కూడా ఎవరిని పట్టించుకోడు. ఆయనకి మాట్లాడటమే మా నువ్వు మాట్లాడితే ముత్యాలు రాలుతాయిగా అని చెప్పి అంటూ ఉంటారు కదా కొంతమందిని, అంటే వాళ్ళు మాట్లాడరు, ఇంకా అట్లా ఉంటుందన్నమాట. ఆ మాట్లాడటమే కష్టమయ్యేది. ఆయన ఎప్పుడు నిశ్శబ్దంలో ఉండేవాడు. ఆ నిశ్శబ్దమే ఆయన జీవన విధానం అయిపోయింది ఫ్రెండ్. అతను మరి ఇట్లా మౌనంగా ఉండేవాళ్ళు కొద్దిగా డేంజరస్గా ఉంటారు. ఎందుకంటే డ్రగ్స్కి అలవాటు కావటం, ఆల్కహాల్కి అలవాటు పడటం, ఈ ఈ ఇటువంటి చెడ్డ అలవాట్లకి మరి ఆ పిల్లవాడు అలవాటు పడిపోయి నేను చాలా చెడిపోయాను అనే నిర్ధారణకి ఆయన ఆయనకై ఆయన వచ్చేసాడు, నేను చాలా చెడిపోయానని చెప్పేసి. అక్కడ అర్థం చేసుకున్నది ఏంటంటే ఆ అబ్బాయితో మాట్లాడిన తర్వాత తెలిసింది ఏంటంటే చిన్నప్పుడే వాళ్ళమ్మ చనిపోయింది, ఆ పిల్లవాడు వాళ్ళమ్మ చనిపోయింది. అతడు తన పినతల్లి పెంపకంలో పెరిగాడు. మరి ఆమె అతడితో ఎప్పుడో కానీ మాట్లాడుతుండేవాడు, ఎప్పుడు మాట్లాడేది కాదు, ఎప్పుడో ఒకసారి అవసరం ఉంటే కానీ మాట్లాడేది కాదు, ఏదైనా పని చెప్పడానికో లేకపోతే ఏదైనా అవసరమైతేనో మాట్లాడేది. కావున అతడు నిశ్శబ్దంగా పెంచబడ్డాడు ఆ పిల్లవాడు ఫ్రెండ్. అతడు ఒంటరిగానే తింటాడు, కావాలంటే ఒంటరిగానే మరి ఎన్ని రోజులైనా సరే ఆయన గడిపేయగలుగుతాడు. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? నేను బాగాలేను అని ఆ అబ్బాయికి ఎక్కడి నుంచి వచ్చిందంటే పట్టించుకోకుండా ఉన్నటువంటి తల్లిదండ్రుల ద్వారా, నిర్లక్ష్యం చేయబడినటువంటి తల్లిదండ్రుల ద్వారా ఆ ఆ పిల్లవాడి మనసులో నేను బాగాలేను అనే భావన రావటం జరిగింది ఫ్రెండ్. ఇవన్నీ కూడా మన చిన్న వయసులో మన చిన్నప్పటి నుంచి పెరిగిన విధానం ద్వారా మనలో ఎక్కించబడినటువంటి సరికాని భావనలు, సరికాని నమ్మకాలు. దీన్ని వాళ్ళని తప్పు పట్టడానికి కాదు, మనం దీని గురించి మనం చర్చించుకునేది. ఇలా పెంచారు కాబట్టి మీరు కరెక్ట్గా లేరని వాళ్ళని జడ్జిమెంట్ చేయడానికి కాదు, మనలో ఉన్నటువంటి ఈ లోటుపాట్లను తెలుసుకోవడానికి మనం ఈ విషయాలు తెలుసుకుంటున్నాం ఫ్రెండ్స్. ఎప్పుడైతే ఈ లోటుపాట్లు, ఈ ఈ లోపాలు మనలో ఉన్నాయని మనం తెలుసుకుంటామో దాన్ని సరి చేసుకోవడానికి మనకు ఒక అవకాశం ఉంటుంది. ఇది నాలో సరికాని భావన ఉంది, నేను బాగాలేను అనే సరికాని భావన ఉంది, అది మనకు తెలిసినప్పుడు ఏం చేస్తాము, దాన్ని క్లియర్ చేసుకుంటాం. ఆ భావన ఎక్కడ ఏర్పడింది అనేది మనం మూలంలోకి వెళ్తే ఆ మూలం కారణం మనం పెంచినటువంటి పెరిగినటువంటి జీవన విధానం అయి ఉంటుంది. ఇంకోటి, జీవితం చాలా భయానకమైనది అనేటటువంటి పరిమితమైన నమ్మకం. మరి ఇది ఎక్కడి నుంచి వస్తుందంటే ఆ తల్లిదండ్రులు ఆ భయంతో ఆ కోపంతో ఉన్నటువంటి ఆ తల్లిదండ్రుల యొక్క పెంపకంలో ఎవరైతే పిల్లలు పెరుగుతారో వాళ్ళు జీవితం చాలా భయానకమైనది అనే భావనకి రావడం జరుగుతుంది. మరి ఇంకొకటి, తన పట్ల తమకు తమకు వాళ్ళ పట్ల వాళ్ళకు ప్రేమ లేకపోవడం అనేది చాలా పరిమితమైన భావన, పరిమితమైనటువంటి నమ్మకం. ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే పక్క వాళ్ళని మెప్పించడానికి, తల్లిదండ్రులు మెప్పించడానికి, నేను గొప్ప అని నిరూపించుకోవటానికి, నేను బాగా నేను మంచివాడిని అనే మెప్పించడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉంటాయో దాంట్లో ఫెయిల్ అవుతూ ఉండటం ద్వారా అది పొందనప్పుడు, అది జరగనప్పుడు నేను తక్కువ అని వాళ్ళను వాళ్ళు తక్కువ చేసుకొని వాళ్ళ పట్ల వాళ్ళు ప్రేమ లేకుండా ఉండటం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకొక పరిమితమైన నమ్మకం నేను బాగాలేను అనేటటువంటి అసంతృప్తి. వీటి గురించి మనం తెలుసుకుందాము, ఎలా ఏర్పడ్డాయి, ఎక్కడి నుంచి వచ్చాయని. మరి దీని గురించి ఇంకా లోతుగా మనం మరొక ఎపిసోడ్లో తెలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. Thank you very much.